దిగుడు బావి కవిత పేరు, రచన వారణాసి భానుమూర్తిరావు. నాకు తెలిసి దిగుడు బావిలోకి దిగి ఎక్కాలంటే ఎన్నో పాచిపట్టిన జారుడు మెట్లు. ప్రతి సమస్య జారుడు మెట్లు అయ్యి ఎక్కడ నన్ను పాతాళానికి తొక్కేస్తుందో అనుక్షణం భయం భయం. జీవితంలో కొందరు వ్యక్తులు జారుడు మెట్లే, పైకి వెడదామని ప్రయత్నించే కొద్దీ క్రిందికి లాగే పీతలు. అధికారంతో ధనబలంతో కొందరిని అణగద్రొక్కాలని తనే బలవంతుడై విర్రవీగే గుంటనక్కలు. చలనచిత్ర సీమలో అడుగడుగునా పాకుడు రాళ్ళు, సినిమా పంచన చేరిన ఆడపిల్లలకు అడుగడుగునా తోడేళ్ల ఘాట్లు, అందాన్ని అనుభవించాలని మేకవన్య పులుల కామదాహాలు. బ్రతుకు బావిలో జారుడు మెట్లు ఉన్నా సాహసం చేస్తూ పైకి ఎగబాకడం నేర్చుకోవాలి. జీవితమే ఒక దిగుడు బావి. బ్రతుకు బావిలో జారుడు మెట్లు ఉన్నా సాహసం చేస్తూ పైకి ఎగబాకడం నేర్చుకోవాలి. జీవితమే ఒక దిగుడు బావి. దిగుడు బావి కవిత పేరు, రచన వారణాసి భానుమూర్తిరావు. ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి 10 మందితో షేర్ చేస్తారని ఆశిస్తున్నాను.